విజయవాడ రెండు రోజుల క్రితం రంగంపేట పోలీస్ స్టేషన్కు చెందిన మహిళా కానిస్టేబుల్ జయశాంతి తూర్పుగోదావరి జిల్లాలో డ్యూటీలో లేకపోయినా తన బిడ్డను తీసుకెళ్తూ ట్రాఫిక్ను అదుపులోకి తెచ్చేందుకు సహాయపడింది. ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి అనిత వంగలపూడి ఇప్పటికే ఫోన్లో కానిస్టేబుల్ జయశాంతిని అభినందించి తనను పర్సనల్గా కలవాలని చెప్పారు. గురువారం కానిస్టేబుల్ జయశాంతి తన కుటుంబంతో విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో హోంమంత్రిని కలిశారు. మంత్రి అనిత కానిస్టేబుల్కు భర్తకు బట్టలు ఇచ్చి సత్కరించారు మరియు వారితో కలిసి భోజనం చేశారు.
చెప్పానా నీకు అన్నీ?
నేను సానా సతీష్ గారు ఫోన్ చేశాను.
ఆహా.
దా,
చెప్పు, ఏం
ఎవరంటే ఇష్టం నీకు? ఎవరు హీరో? ఏ హీరో అంటే ఇష్టం నీకు?
పిచ్చి మేడం మా వాడికి.
టీవీలో వస్తారు కదా మేడం. అమ్మ, పవన్ కళ్యాణ్ సార్ వచ్చేస్తే రామ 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 అంటున్నారు.
నాన్న, నాకు వెళ్ళు నాన్న అంటే నేను వా వా చూడు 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 అంటాడు. చెప్పు, ఏం
ఎవరంటే ఇష్టం నీకు? ఎవరు హీరో? ఏ హీరో అంటే ఇష్టం నీకు?
పిచ్చి మేడం మా వాడికి.
టీవీలో వస్తారు కదా మేడం. అమ్మ, పవన్ కళ్యాణ్ సార్ వచ్చేస్తే రామ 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 అంటున్నారు.
నాన్న, నాకు వెళ్ళు నాన్న అంటే నేను వా వా చూడు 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 అంటాడు.